అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో 2025వ సంవత్సరం నవంబర్ నెల కార్తీక మాసంలో వచ్చే ప్రదోష పూజ తేదీలు, త్రయోదశి తిథి ప్రారంభ ముగింపు సమయాలు, అలాగే ప్రదోష పూజ సమయం ఎప్పుడు అనేది తెలుసుకుందాం. 2025వ సంవత్సరం కార్తీక శుక్లపక్ష త్రయోదశి నవంబర్ 3వ తేదీ సోమవారం రోజు వచ్చింది. కార్తీక శుక్లపక్ష త్రయోదశి తిథి ప్రారంభం నవంబర్ 3వ తేదీ ఉదయం 5:07 ప్రారంభమవుతుంది. కార్తీక శుక్లపక్ష త్రయోదశి తిథి ముగింపు నవంబర్ 4వ తేదీ అర్ధరాత్రి 2:06 ముగుస్తుంది. సోమ ప్రదోష పూజ సమయం ఉదయం 5 గంటల సాయంత్రం 5:43 నుండి రాత్రి 8:18 వరకు ఉంది. కార్తీక మాసంలో వచ్చే కృష్ణపక్ష త్రయోదశి 2025 నవంబర్ 17 సోమవారం రోజు వచ్చింది. కార్తీక కృష్ణపక్ష త్రయోదశి తిథి ప్రారంభం నవంబర్ 17వ తేదీ తెల్లవారుజామున 4:47 ప్రారంభమవుతుంది. కార్తీక కృష్ణపక్ష త్రయోదశి తిథి ముగింపు నవంబర్ 18వ తేదీ ఉదయం 7:12 ముగుస్తుంది. సోమవారం రోజు వచ్చిన త్రయోదశి కాబట్టి సోమ ప్రదోష పూజ సమయం సాయంత్రం 5:37 నుండి రాత్రి 8:15 వరకు ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.